ఒక తండ్రి ప్లేస్‌లో ఉండి ఒక మంచి చెప్పినా అది చెడే, ఎవరికి మంచి చెప్పకూడదు అని ఈయన్ని మాత్రమే చూసి నేర్చుకోవాలి. ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు శివాజీ గారి గురించి. ఆయన అన్న దాంట్లో ఏ తప్పు లేదని నేను అనుకుంటా. ఒక సామాన్లు అనే పదం నోరు జారి అనేశారు. కాకపోతే అది అనడానికి కూడా కారణం మనమే. యూట్యూబ్లో చూసినా యాడ చేసినా మీమ్స్ వేసుకొని మనమే అలవాటు చేసాం. అది కామన్ పదం అనుకొని ఆయన అన్నారు. అయినా అది తప్పే, దాన్ని ఒప్పుకుందాం. ఇంక తర్వాత దాని గురించి మాట్లాడిన వాళ్ళ గురించి మాట్లాడదాం. ముఖ్యంగా అనసూయ గారు ఫస్ట్ మేడంకే కదా జ్ఞానోదయం అయింది, ఫెమినిజం అంటూ వచ్చింది. ఆమెకి ఫెమినిజం అంటేనే తెలియదు, కాకపోతే ఎగేసుకొని వచ్చేస్తారు, అది వేరే సంగతి. ఆమె చేసిన షోల్లో అంతకంటే దీ దరిద్రంగా మాట్లాడినోటికి మాత్రం పక్క పక్క నవ్వుకుంటారు. ఆమె వేసుకునే బట్టలు ఆమె కొడుక్కే కంఫర్ట్గా అనిపించవు, కానీ ఆమె వేసుకుంటుంది, అది ఆమె ఆలోచన. కానీ ఈయన చెప్పింది ఏంటి, బయటకు వచ్చేటప్పుడు మీరు ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వకుండా ఉండే బట్టలు వేసుకోమని చెప్పారు. ఆయన ఒంటి నిండా వేసుకోమని చెప్పారు. చీరలు మాత్రమే కట్టుకోమని ఆయన ఏం చెప్పాల. జీన్స్ వేసుకో, పైన టాప్ మంచిది వేసుకో, ఫుల్ కవర్ అయ్యేది. లేదు శారీ కట్టుకో, హాఫ్ శారీ కట్టుకో, ఇంకేదైనా వెస్ట్రన్ వేర్ వేసుకో. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన మాట్లాడిన ఒక హీరోయిన్ ఉన్నారు కదా, బ్లౌజ్ ఊడిపోకుండా చేతులు కప్పెట్టుకొని కప్పెట్టుకొని మరి ఎంతో అన్కంఫర్టబుల్గా భయంతో కారులో ఎక్కారు. అదే కానీ ఆ రోజు ఏదైనా పొరపాటు జరుగుంటే అమ్మాయి సంగతి ఏంటి అనేది ఆయన ఆడ చెప్పారు. ఇంకొకరు నాగబాబు గారు, మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు ఉండకూడదు. ఎవడొద్దన్నాడు, ఎవడొద్దన్నాడు? ఆయన బయటకు వచ్చేటప్పుడు ఇలాంటి జనాల్లో వచ్చేటప్పుడు మంచి బట్టలు వేసుకోమన్నాడు. ఇంట్లో వేసుకోమనండి, లేదా బెంగళూరు వెళ్ళినా లేదా ఢిల్లీ వెళ్ళినా ఎక్కడ చిన్న బట్టలు వేసుకుంటారో అక్కడ వేసుకోమని చెప్పండి. ఎవడు కాదన్నాడా? ఎక్కువ మంది జనాలు ఇటు ఫంక్షన్కి వచ్చినప్పుడు ఎవరి పరువు పోద్ది? ఏదైనా పొరపాటు జరిగితే మీ వాళ్ళదే కదా పోయేది, అది అని అడుగుతున్నా. ఇంకా ఇక్కడ ఎక్కడ ఇంకొకరు వచ్చేసి చిన్మయి గారు. నేను ఆమెను అడగాలనుకుంటున్నాను, అక్కడ రేపులు అనేది ఏం లేదే, మంచిగా బట్టలు వేసుకోమని. మీ అమ్మ మీ నాన్న సారీ ప్రతి అమ్మాయి వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న లేదంటే అన్నో చేస్తారు, వాళ్ళు కూడా రేపులు చేసేవాళ్ళు అయిపోతారా? ఇది నాకు తెలియదమ్మా, నేను ఈరోజు వింటున్నా. ఇంకపోతే అన్వేష్ బా ప్రపంచ యాత్రిక అని చెప్పుకుంటారు కదా, అసలు నాకు తెలియక అడుగుతాను, దీంట్లో హిందువులు ఎందుకు వచ్చారో, ముస్లిమ్స్ ఎందుకు వచ్చారో, సీతాదేవి ఎందుకు వచ్చిందో, ద్రౌపది ఎందుకు వచ్చారో, చాగంటి గారు ఎందుకు వచ్చారో నాకైతే తెలీదు. ఒకటండి మీకు చెప్పేది, మీరు మీరు చేసిన వీడియోని ఎత్తుకోబోయి మీ అమ్మకాడికి చూపించి ఇది నేను కరెక్ట్గా మాట్లాడానా లేదా అని ఒకసారి అడగండి. అలానే పుచ్చకాయ కీరా ఎత్తుకోపోవటం మాత్రం మర్చిపోకండి. ఒక చిన్న పదాన్ని తీసుకొని రేపుల దాకా వెళ్ళారు, మళ్ళీ మతాల దాకా వెళ్ళారు. ఇదైతే నాకు అర్థం కావట్లేదు. నేనైతే శివాజీ గారు ఒక తండ్రి ప్లేస్లో ఉండి మంచే చెప్పారని అనుకుంటున్నా. ఇంకెవడెక్కడ తగలబడి ఏం పోయినా కానీ నాకైతే తెలీదు. ఫెమినిజం అని తెలియని వాళ్ళు ఫెమినిజం గురించి మాట్లాడ.